Welcome to R S R Farms. ఇది దేవరకద్ర క్యాటల్ మార్కెట్. ప్రతి బుధవారం ఉదయం ఆరు నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు జరిగే దేవరకద్ర సంత తెలంగాణ స్టేట్ పాలమూరు జిల్లా దేవరకద్ర మండలం ఉంటుంది. ప్రతి వారం ఈ సంత అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. పెద్ద మనిషి ఏం చెప్పినా కోడే
లక్ష ఐదు వేలు చెప్పినా.
ఒకటే లక్ష ఐదు వేలు. సైజ్ ఎంత ఉంటుంది ఇది?
యాభై రెండు ఇంచులు.
యాభై రెండే. ఓకే. ఏ పక్క అవుతుంది గడం?
రెండు పక్కలు.
రెండు పక్కలు. ఎన్ని పనులు? నాలుగు పనులు. ఏ ఊరు మీది?
ఆత్మకూరు పక్కల మేడపల్లి.
ఆత్మకూరు పక్కల మేడపల్లి. మీ పేరు?
రాములు. రాములు.
రాములు గారు ఫోన్ నంబర్ చెప్పండి. ఎనిమిది ఒకటి సున్నా ఆరు మూడు ఆరు రెండు ఐదు నాలుగు తొమ్మిది.
ఆరు మూడు ఆరు ఐదు నాలుగు తొమ్మిది.
ఇచ్చే ధర చెప్పు మళ్ళా.
చెద్దరంగా తొంభై ఐదు.
తొంభై, నైంటీ థౌజండ్ అంట. చూసుకోవచ్చు బాగానే. లక్ష
అరవై ఐదు వేలు.
లక్ష నలభై ఐదు, one lakh forty five thousand అంట. ఎన్ని పనులు అవి?
నాలుగు ఆరు.
నాలుగు ఆరు. పని గ్యారంటీ? ఏ ఊరు మీది? కొత్తకోట, వనపర్తి జిల్లా. మీ పేరు?
కుర్మన్న.
కుర్మన్ గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
ఏమన్నా చెప్పన్నా? Double nine five one six seven one double six two.
Double nine five one six seven one double six two. ఇచ్చేదారా పెద్ద మనిషి?
నలభై ఐదు ఇస్తాం.
One lakh forty thousand. ఏం ధర నాకు?
ఒకటి ఇరవై ఐదు చెప్పిన.
One lakh twenty five thousand. ఇవి రెండా? ఎన్ని పనులు ఉన్నాయి?
ఆరు ఆరు ఉన్నాయి.
పని గ్యారంటీ?
పని గ్యారంటీ.
ఏ ఊరు మీది?
అల్లిపురం.
మండలం?
తీసుకుంటా.
సిసికుంట మండలం, అల్లిపూర్, పాలమూరు జిల్లా. మీ పేరు?
నరేష్.
నరేష్ గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
ఎనిమిది రెండు నాలుగు ఏడు రెండు రెండు ఏడు ఐదు ఏడు తొమ్మిది.
ఎనిమిది రెండు నాలుగు ఏడు రెండు రెండు ఏడు ఐదు ఏడు తొమ్మిది. ఇచ్చేదారానా?
పదహైదు ఇరవై లోపల ఇస్తా.
ఇరవై లోపల, వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ లోపల. ఎట్లుందన్న వ్యాపారం ఈరోజు?
నాకు ఏం లేదన్న, మొన్న వారం లాగా లేదు.
ఈ వారం తగ్గింది కదా?
తగ్గింది.
ఎడ్లు తగ్గినాయి, కొనటోళ్ళు తగ్గిండ్రా?
ఎద్దులు లేవు మొన్నటని.
అవు తక్కువ వచ్చినాయి. దామోదర్ గౌడ్ గారు ఏం ధర చెప్పిండ్రు?
ఒకటి ఇరవై ఐదు.
వన్ ల్యాక్ థర్టీయా? ఇది నీదేనా సింగిల్ కోడే? ఇదేం ధర?
అది పోయింది ముప్పై ఆరు పోయింది.
మొత్తం ముప్పై ఆరు, థర్టీ సిక్స్ థౌసండ్. ఎన్ని పనులు ఉన్నాయి ఇది? అన్ని పనులు అయిపోయినాయి.
ఇవెంత పెద్ద మనిషి తూర్పువి?
ఒకటి ముప్పై చెప్పింది.
వన్ ల్యాక్ థర్టీ థౌజండ్. బాగానే ఉన్నాయి ఇవి. ఇవి జర ఏజ్ అయినాయి. ఎంత పెద్ద మనిషివి? One lakh twenty thousand. ఇవే మంచిగానే చెప్పినావు. పెద్ద మనిషి ఏ ఊరు మీది?
ద్వారకనగర్, మానాపురం మండలం.
ద్వారక నగర్, మదనపురం మండలం, వనపర్తి జిల్లా. ఫోన్ నెంబర్ చెప్పండి మీది.
ఎనిమిది నాలుగు తొమ్మిది తొమ్మిది ఎనిమిది నాలుగు ఏడు రెండు ఏడు ఏడు.
ఎనిమిది నాలుగు తొమ్మిది తొమ్మిది ఎనిమిది నాలుగు ఏడు రెండు ఏడు ఏడు.
ఆనే ఉన్నాడు సార్, ఆడ ఉన్నాడు.
ఇక్కడ భారీ కోడే ఉంది ఒకటి. హాయ్ బ్రో, ఎంత కమ్మినా కోడెలు?
ముప్పై నాలుగు, ఒకటి ముప్పై నాలుగు.
One lakh thirty four thousand. ఇది కోడే, అది ఎద్దు. భారీగా ఉన్నాయి రెండు. ఇట్లున్నాయి ఇక్కడ దేవరకల్లా ధరలు. అన్న ఎవరు ఎద్దులు?
మనమేనా?
ఏం ధర పెద్ద మనిషి?
లక్ష ఇరవై ఐదు చెప్పినా.
One lakh twenty five thousand. అన్ని పనులు అయిపోయినాయి.
అయినాయి.
ఏ ఊరు మీది?
ఖానాపురం మొక్కల్
మక్తల్ మండల్, ఖానాపూర్, నారాయణపేట జిల్లా.
విలేజ్.
మీ పేరు?
Shekhar Reddy.
Shekhar Reddy గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine five four two seven double one three zero three.
Nine five four two seven double one three zero three. ఇచ్చే ధర మళ్ళీ?
ఇచ్చే ధర ఒకటి పదిహేను అయితే ఇస్తా.
One lakh one five thousand last. ఎట్లుంది వ్యాపారం?
ఈ ఈ సంత డిమ్మే ఉంది.
ఎందుకు?
జర పబ్లిక్ తక్కువ ఉంది జర.
ఏమన్నా పండగలు వచ్చినాయా లేకపోతే ఇక అయిపోయినట్ట సీజను?
ఏం లేదు, సీజన్ ఇప్పుడే స్టార్టు. సీజన్ ఇప్పుడే స్టార్టు.
ఓకే ఓకే.
ఇప్పుడే స్టార్ట్.
జాతర ఉంది, జాతర గురించి కొద్దిగా
జాతర ఉంది కదా, అందు గురించి డిమ్ ఉన్నాయి.
జాతర ఉంది, ఆ జాతర నుంచి జర నెక్స్ట్ సంత అటు వాజం ఉంటుంది, అటు సంత ఫుల్ ఉంటుంది.
అదే అదే.
పెద్ద మనిషి ఏం ధర?
ఒకటి పది.
ఏ ఊరు మీది?
జమలాపురం.
జమలాపురం, కోయిల్కొండ మండల్, పాలమూరు జిల్లా. మీ పేరు? బుక్కయ్య గారు. ఫోన్ నెంబర్ ఉందా?
లేదయ్యా,
ఎమ్మడెవరు రాలే?
రాలే.
నువ్వు ఒకనే కూడా వచ్చినా ఇట్లా నువ్వు?
బండికి తెచ్చింది.
అమ్మా నయమే నీవే.
వీడికి
ఈ ఏజ్లో కూడా సంతకి ఎట్లా కొట్టుకొచ్చినావు? నీవే రైతా వ్యాపారమా?
వ్యాపారం.
సరే సరే
ఉన్నమాట చెప్పాలి.
ఇప్పుడు పిలుచుకొని అమ్ముకొని ఇంకా కొంచెం అయినా అమ్మి నాకు.
అన్నా.
ఏం ధర?
అన్న ఒకటి ఇరవై చెప్పిన
One lakh twenty. ఏ అన్ని పనులు అయిపోయినాయి కదా. ఏ ఊరు మీది? చర్లపల్లి మండల్,
Dhanwada
Charlapalli mandal, Dhanwada, Charlapalli village, Dhanwada mandal, Narayanpet జిల్లా. మీ పేరు? కుర్మయ్య గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
eight zero seven four six zero five one four four six
Eight zero seven four six zero five one four six. ఇచ్చేదారన్నా?
ఒకటి పైన అయితే ఇస్తాను.
One lakh plus. పెద్ద మనిషి నమస్తే.
నమస్తే.
ఏం ధర కోడెలు?
లక్ష పదిహేను చెప్పిన.
One lakh one five thousand. ఎన్ని పనులు అవి?
ఆరు పనులు.
పని గ్యారంటీ? ఒకటే దిక్కు కదా.
ఒకటి.
ఏ ఊరు మీది? కొమ్మూరు, గుండుమాల మండల్, నారాయణపేట జిల్లా. మీ పేరు?
జనార్దన్.
జనార్దన్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. చెప్పనా?
వాడు ఎక్కడ పోయిలే.
లేడా? సరే సరే. పెద్ద మనిషి నీ కూడా తెల్ల పసులు తెస్తే ఎట్లా? తూర్పు ఎవరు తేవాలి?
తూర్పు చేస్తాం.
ఉన్నా ఇంటికాడ ఏమన్నా? ఏం ధర చెప్పినావు?
లక్ష పది చెప్పిన.
One lakh ten thousand. మంచిగానే ఉన్నాయి కోడెలు, సైజు బాగున్నాయి. ఏ ఊరు మీది?
Kommuru.
Kommuru, Gundumal mandal, Narayanpet జిల్లా. రాములు గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine five zero two four zero two nine six seven.
Nine five zero two four zero two nine six seven. ఇచ్చే ధర?
తొంభై ఐదు ఇస్తా.
Ninety five thousand. చూసుకోవచ్చు, బాగానే ఉంది, రీజనబుల్గానే రేటు. ఇగో పెద్ద మనిషి, ఏం ధర ఎద్దులు? వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ కదా. పని గ్యారంటీ. ఏ ఊరు మీది? మన్నాపూర్, కోయిల్కొండ, మధుర కోయిల్కొండ, మధుర మండల్, నారాయణపేట జిల్లా.
మద్దూరు మద్దూరు
మీ పేరు?
Balareddy.
వాలెడ్డి గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
Double eight nine seven five one two nine eight four.
Double eight nine seven five one two nine eight four. ఇచ్చే ధర?
ఒకటి పది.
ఒక దిక్కు పోతాయి, రెండు దిక్కులు పోతాయి?
తపాలి గారు మధుర వస్తుంది.
అంటే రెండు తూర్పు కోడెలు ఉన్నాయి. ఏం ధర పెద్ద మనిషి? తొంభయా డెబ్బయా? తొంభై తొంభై రెండు, నైంటీ టూ థౌసండ్ అంట. ఎన్ని పనులు అవి? నాలుగు అయినాయా? పని గ్యారంటీ? ఒక దిక్కా రెండు దిక్కులా? ఏ ఊరు మీది? మన్నాపూర్, మద్దూరు మండల్, నారాయణపేట జిల్లా. కొత్తపల్లి వస్తా? మన్నాపూర్, కొత్తపల్లి మండల్, నారాయణపేట జిల్లా. మీ పేరు? రాములు గారు ఫోన్ నెంబర్ చెప్పండి. లేదా? ఎమ్మడెవరు వచ్చలేరా?
నీ ఇదే నెంబరా? ఎంతమంది చూసిన నెంబరే. లాస్ట్కి ఏం రేట్ ఇస్తావు మళ్ళా? Eighty two thousand. ఎంత పెద్ద మనిషి?
ఒకటి ఇరవై నాయన.
లక్ష ఇరవై. ఇవే కోడలు. ఏ ఊరు మీది?
గొరిటే తిమ్మేసిపేట మండలం,
గొరిటే తిమ్మాజిపేట మండలం. ఇక్కడ తూర్పు అయితేనే ఇది.
బీనపేట సైడ్
తూర్పుకి వెళ్ళి పడమటికి వచ్చినావా?
వచ్చిన.
పని గ్యారంటీ? రైతేనా మీరు?
రైట్,
ఒక పక్క అవుతాయి, రెండు దిక్కులు అవుతాయి?
ఇదే సేమ్
ఇట్లనే అట్లే అవుతాయి. మీ పేరు?
వెంకటేష్.
వెంకటయ్య గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
నాకు ఫోన్ నెంబర్ లేదు, నా కొడుకు వస్తుంది.
లేడా మరి యాండ్రుడు? పిలువు. ఫోన్ నెంబర్ చెప్పన్నా. నీది ఎడ్లు ఎవరివి? Nine six four zero four seven nine five four five.
తీసుకురా.
ఎంత మంచి ఇచ్చేదారా? ఇచ్చేదారా?
ఒకటి పది కాడికి అయితే వస్తాయి.
One lakh ten thousand. Elsanpalli, Damargidda mandal, Narayanpet జిల్లా, మాణిక్యప్ప గారు. ఇవి పెద్ద మనిషి ఏం ధర?
ఒకటి పది.
One lakh ten thousand. ఎన్ని పనులు అవి?
అన్ని పనులు
అన్నీ అయిపోయినాయి. పని గ్యారంటీ?
కానీ గ్యారంటీ.
ఒక దిక్కా రెండు దిక్కుల?
ఒకటి
ఫోన్ నెంబర్ చెప్పండి మీది.
తొమ్మిది ఎనిమిది నాలుగు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది సున్నా ఐదు ఒకటి.
తొమ్మిది ఎనిమిది నాలుగు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది సున్నా ఐదు ఒకటి. ఈడ రెండు తూర్పున్నాయి, అడుగుదాం. అన్న ఎవరు ఈ తూర్పు ఎద్దులు? ఏం ధర? లక్ష యాభైయా? ఏ ఊరు మీది? పక్కల కొల్లూరు, కొన్నూరు, కొన్నూరు జడ్చర్ల.
ఒల్లేరు
మీ పేరు? రాజుగారు ఫోన్ నెంబర్ చెప్పండి. ఎమ్మడెవరు వచ్చలేరా? లాస్ట్కి ఏం రేట్ ఇస్తావు?
లాస్ట్
లక్ష నలభై. ఓకే. పెద్ద మనిషి ఏం ధర కోడలు? లక్ష పదే. ఎన్ని పనులు అవి? అంత అయిందే. ఇటు చూడా ఇట్లా.
అన్నములు అవును కదండి.
ఆహా. మల్కాపూర్ విలేజ్, కోయిల్కొండ మండల్, పాలమూరు జిల్లా. పెద్ద మనిషి, పెద్ద మనిషి పేరు రాములు గౌడ్ కదా? నారాయణ గౌడ్ గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
Seven zero nine five double three seven eight five zero.
Seven zero nine five double three seven eight five zero. ఇచ్చేదారా పెద్ద మనిషి?
లక్ష పది ఇస్తా.
లక్ష పది ఫిక్సా? సరే సరే.
ఎంత నా కోడలు? తొంభయా? ఏ ఊరు మీది?
ధన్వాడ.
ధన్వాడ పక్కల?
ధన్వాడ.
ధన్వాడ లోకల, నారాయణపేట జిల్లా. మీ పేరు?
Krishna.
Krishna గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
Seven zero nine five double one two seven zero zero five
Seven zero nine five double one two seven zero three two seven zero five. ఇచ్చే ధర
ఎనభై ఐదు.
ఎయిటీ ఫైవ్ థౌజండ్. పని గ్యారంటీ? ఒక దిక్కు పోతాయి, రెండు దిక్కులు పోతాయి?
ఇట్లే పోతాయి సేమ్.
ఇట్లే పోతాయి. రెండు ఆనందముల్లా జోడే అంది అంతే. మీరు రైతే కదా
రైట్.
అన్నా? ఏం ధర ఎద్దులు? One lakh ten thousand. ఎన్ని పనులు ఇవి? ఆర్ఆర్ పనుల. పని గ్యారంటీ? ఒక దిక్క రెండు దిక్కులా? ఏ ఊరు మీది? గోకుల్ నగర్, maddur mandal, Narayanpet జిల్లా. ఫోన్ నెంబర్ చెప్పండి మీది. Eight six double eight double six four two six two. ఇచ్చేదారన్నా?
లక్ష అయితే ఇస్తాం.
వన్ ల్యాక్. అన్న ఎద్దులు ఎవరు? తుర్పి పెద్ద మనిషి. ఏం ధర అయినాయి? తొంభై ఐదా?